అందరికీ షలోమ్ అండి. ఈ సమయంలో ఏది ఆరోగ్యకరమైన సహవాసం, ఏది అనారోగ్యకరమైన సహవాసం అనే అంశం గురించి చర్చించుకుందాం. ఈ అంశం చాలా పెద్దది అయినప్పటికీ క్లుప్తంగా వివరించుకోవడానికి ప్రయత్నిద్దాం. మన క్రైస్తవంలో చాలా వేల కొద్ది సహవాసాలు, సంఘాలు ఉన్నాయి. కొన్ని సంఘాలలో కొంతమంది విశ్వాసులు అనుసరించేటువంటి విధానం ఏంటంటే, కేవలం వాళ్ళ చర్చ్ లేదా వాళ్ళ సంఘ సభ్యులతో మాత్రమే కలివిడిగా ఉంటూ వారితోనే సంబంధాలు కొనసాగిస్తూ ఇతర సంఘాల లేదా వ్యక్తులతో వేరుపరచబడినట్లుగా ఉంటూ, అంటే ఆ ఇతర సంఘాల లేదా వ్యక్తులతోటి ఎటువంటి హాని లేనప్పటికీ వారిని వారు ఐసోలేట్ అంటే వేరుపరుచుకోవటం లేదా ప్రత్యేకపరుచుకోవటం వంటివి చేస్తూ ఉంటారు. అది చాలా ప్రమాదకరమైనది. మరియు ఇతరుల స్వకీయ ఆలోచనలను మనకి నేర్పించడం ద్వారా లేదా నేర్చుకోవడం ద్వారా సంక్రమించేటువంటి ఒక మానసిక సంబంధిత వ్యాధి అన్నమాట అది. అనారోగ్యకరమైన సహవాస సంఘాల లక్షణాలు ఏ విధంగా ఉంటాయంటే, మొదటిగా దేవుడు కేంద్ర స్థానంగా ఉండరు. ఆ సంఘాన్ని లేదా సహవాసాన్ని స్థాపించినటువంటి లేదా నడిపిస్తున్నటువంటి వ్యక్తి మాత్రమే కేంద్ర స్థానంలో ఉంటాడు. అంటే దేవుడిని అనుసరించడం తగ్గించి లేదా దేవుడిని అనుసరిస్తూనే ఆ యొక్క దేవుడి యొక్క ప్రాముఖ్యతను కొంచెం తగ్గిస్తూ ఆ సంఘాన్ని నడిపించేటువంటి ఆ వ్యక్తిని ఎక్కువగా అనుసరించడం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. అంటే దేవుడిని ఆరాధించమా అని అంటే దేవుడిని ఆరాధిస్తూ ఉంటాం. కానీ దేవుడికి ఇచ్చేటువంటి ప్రాధాన్యత అంతగా ఉండదు. కానీ ఆ సంఘాన్ని లేదా సహవాసాన్ని నడిపిస్తున్నటువంటి వ్యక్తికి ఎక్కువగా ప్రాధాన్యతను ఇవ్వటం జరుగుతూ ఉంటుందన్నమాట. అది మొదటి లక్షణం. రెండవది, దేవుని ఆజ్ఞలు, శాసనాలు, కట్టడలు, వాక్యము, ప్రవక్తల వచనాలను బట్టి కాక తమ స్వకీయ ఆలోచనలు, పద్ధతులు, ఆచారాలను బట్టి దేవుని వాక్యాన్ని మిళితం చేసి సంఘాలను నడిపిస్తూ ఉంటారు. అంటే ఇక్కడ దేవుడి వాక్యము కూడా ప్రవచించబడుతూ ఉంటుంది. దాంతో పాటుగానే వీరి యొక్క స్వకీయ ఆలోచనలు, పద్ధతులు, ఆచారాలు, అలవాట్లను కూడా మిళితం అంటే మిక్స్ చేసి బోధిస్తూ ఉంటారన్నమాట. మూడవది వచ్చి కేవలం దేవుని ఆరాధన కార్యక్రమాలను నిర్వహించడం కాకుండా దేవుని ఆరాధనతో పాటుగా తమ సొంత కార్యక్రమాలను, నూతనంగా కల్పబడిన పద్ధతులను, పండుగలను, ఉత్సవాలను, కార్యక్రమాలను నిర్వహిస్తూ ఉంటారు. అసలు సంఘము లేదా సహవాసం అనేది మెయిన్ పర్పస్ ఏంటి? దేవుణ్ణి ఆరాధించడము, ఆయన వాక్యాన్ని ప్రకటించడము, వర్షిప్ చేయడానికి యూజ్ చేసేటువంటి ఒక పరిశుద్ధమైనటువంటి స్థలం అది. ఆ యొక్క దేవుని స్థలంలో ఏం జరగాలి? దేవుడికి సంబంధించినటువంటి కార్యక్రమాలు మాత్రమే జరగాలి. అలా కాకుండా వారు ఆ సంఘాలు నిర్వహిస్తున్నటువంటి వారు తాము సొంతంగా చేపట్టినటువంటి కార్యక్రమాలు, ఏదో కల్పింపబడినటువంటి పద్ధతులు, పండుగలు, ఉత్సవాలు, కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. నాలుగోది వచ్చి ప్రతి కార్యక్రమంలోనూ దేవుని మార్కు కాకుండా వారి సొంత మార్కు కనపడేలాగా కార్యక్రమాలను రూపొందించి నిర్వహిస్తూ ఉంటారు. అంటే ఏదో ఒక ఈవెంట్ చేస్తున్నారనుకోండి, అందులో దేవుడు కనపడ్డు, ఇంకా వాళ్ళే కనపడుతుంటారు అనమాట. అంటే దేవుణ్ణి సైడ్ వేసి వాళ్ళే ముందుగా కనపడేలాగా, వాళ్ళ మార్కు కనపడేలాగా ఆ కార్యక్రమాలని నిర్వహిస్తూ ఉంటారన్నమాట. ఐదోది వచ్చి వారి సంఘ సభ్యులు కాని వారితో మాట్లాడడాన్ని, వారిని కలుసుకోవడాన్ని, వారి వ్యక్తిగత కార్యక్రమాలకు హాజరు కాకుండా నిరుత్సాహపడడం, నిషేధించడం చేస్తారన్నమాట. అంటే ఆ సంఘ సభ్యులు కాని వారితో వారు ఏదైనా ఇతరులు ఏదైనా ఈవెంట్కి ఆహ్వానిస్తే, ఫంక్షన్కి ఆహ్వానిస్తే వెళ్ళకుండా చేయటము, లేకపోతే వాళ్ళకి సహాయం అడిగితే సహాయం చేయకుండా చేయటం, ఇలాంటివన్నీ చేసి డిస్కరేజ్ చేసి ఇన్ కేస్ ఒక్కొక్కసారి ప్రొహిబిట్ కూడా చేస్తూ ఉంటారు, నిషేధం కూడా చేస్తూ ఉంటారు. అంటే కేవలం వీళ్ళు ఆ సంఘానికి మాత్రమే కన్ఫైన్, పరిమితం అయిపోయేలాగా చేస్తూ ఉంటారన్నమాట. ఆరోది వచ్చి కేవలం వారి సంఘ సభ్యుల కార్యక్రమాలలోనే ఉత్సాహంగా పాల్గొనడం, నిర్వహించడం, సహాయం చేయడం చేస్తూ ఉంటారు. వారి స్నేహితులు, కుటుంబ సభ్యులు, బంధువులు వారి సంఘ సభ్యులు కాని ఎడల వారిని సైతం నిరాకరించి దూరం పెడతారు. అంటే వీళ్ళు వాళ్ళ సంఘం నిర్వహించేటువంటి కార్యక్రమాలలో చాలా యాక్టివ్గా, ఉత్సాహంగా చేస్తుంటారు, పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు, అన్నీ చేస్తారు. కానీ వాళ్ళ స్నేహితులు, బంధువులు, కుటుంబ సభ్యులు ఎవరైనా కానీ వారి సంఘంలోకి రాని ఎడల, లేకపోతే వారి సంఘ సభ్యులు కాని ఎడల వారిని సైతం ఏంటంటే వాళ్ళ పక్కన పెట్టేస్తూ ఉంటారన్నమాట. వాళ్ళు ఫాదరా, మదరా, సిస్టరా, లేకపోతే రిలేటివ్సా, ఫ్రెండ్స్ అని చూడరు. వాళ్ళని పక్కన పెట్టేసి వాళ్ళ సంఘ సభ్యులకి మాత్రమే ప్రయారిటీ ఇస్తూ ఉంటారన్నమాట. ఎందుకంటే వాళ్ళు ఏం ఫీల్ అవుతూ ఉంటారంటే మేము వెళ్ళేది ఉన్నతమైన మార్గం, మాదే హైవే, ఇదొక హైవే అనుకుంటూ ఉంటారు. వాళ్ళ వేయే హైవే అని ఫీల్ అవుతూ ఉంటారన్నమాట. అలాగే ఏడవది వచ్చి ఇతర సంఘ లేదా సహవాస సభ్యులను వివాహమాడడం నిషేధిస్తూ ఉంటారన్నమాట. అంటే మన సంఘంలో వాళ్ళు మన సంఘంలోకి వచ్చేటువంటి పిల్లల్ని మనం పెళ్లి చేసుకోవాలి, లేదా మన పిల్లల్ని వాళ్ళకే ఇవ్వాలి, ఇతర సంఘాల వాళ్ళని చేసుకోకూడదని బోధిస్తూ ఒక మానవ కల్పిత పద్ధతుల్ని అలవాటు చేస్తూ ఉంటారన్నమాట. ఎనిమిదోది వచ్చి ఇతర సంఘ సభ్యులకు రక్తాన్ని దానం చేయడం లేదా ఇతర సంఘ సభ్యుల నుండి రక్తాన్ని స్వీకరించడం వంటివి నిషేధిస్తారన్నమాట. తొమ్మిదోది వచ్చి సంఘ సభ్యులను, సహవాసులను వారి నియంత్రణలోనే ఉండేలాగున నియంత్రిస్తూ సూచనలు ఇస్తూ ఉంటారన్నమాట. అంటే ఆ సంఘంలోకి వచ్చే సహవాసులను, విశ్వాసులని ఎప్పుడూ కూడా కంట్రోల్ చేస్తూ ఉంటారన్నమాట. వాళ్ళ వాళ్ళ అండర్లోనే ఉండేలాగా అటువంటి విధంగా టీచింగ్, వాక్యం చెప్తూ రిఫరెన్స్లు కట్ట వాడుకుంటూ మిస్లీడ్ చేస్తూ ఉంటారన్నమాట.
10వది వచ్చి సహవాసులను నియంత్రించేలాగా కొంతమందిని పెద్దలుగా నియమించి, అంటే ఈ సహవాసులు నియంత్రించేలాగా వీళ్ళు కొంతమంది పెద్దల్ని ఏర్పరచుకుంటారు. వారితోటి ఈ విశ్వాసులకి ఈ వాక్యాన్ని తారుమారు చేసి, విషయాలను తారుమారు చేసి వాళ్ళకు బోధిస్తూ వీరిని నియంత్రిస్తూ ఉంటారన్నమాట. 11వది వచ్చి ఆల్రెడీ ఇందాక చెప్పాను, వారిదే ఉన్నతమైన మార్గంగా, అసలు సిసలైన సంఘంగా, సహవాసంగా భావిస్తుంటారనమాట. అంటే ఇంకా ప్రపంచంలో మాదే చాలా ఉత్తమమైనది, అత్యుత్తమమైనది, మమ్మల్ని మించిన సంఘం లేదు, మాదే అసలైంది, సిసలైన మార్గం అని వాళ్ళకు వాళ్ళు ఫీల్ అవుతూ ఇతరులకి అలా చెప్తూ ఉంటారనమాట. 12వది వచ్చి బాహ్య ప్రపంచం నుండి పూర్తి నిర్లిప్తత. అంటే బాహ్య ప్రపంచంతో వీరికి ఎటువంటి సంబంధం ఉండదు. బాహ్య ప్రపంచాన్ని వారి సంఘ సభ్యులు, సహవాసులు కాని వారిని అపవిత్రమైనదిగా భావిస్తూ ఉంటారనమాట. అంటే ఇక బాహ్య ప్రపంచంలో ఉన్నటువంటి ఏవైనా ఈ ఇతర వ్యక్తుల్ని వాళ్ళు చాలా అపవిత్రంగా భావిస్తూ చూస్తూ ఉంటారు. ఎందుకంటే వీళ్ళకి వీళ్ళు చాలా పవిత్రులుగా భావిస్తూ ఉంటారు. ఈ అనారోగ్యకరమైనటువంటి సహవాసంలో ఉండేటువంటి ఒక లక్షణం. వాళ్ళకు వాళ్ళే పవిత్రులు, ఇతరదంతా కూడా అపవిత్రం అన్నట్టుగా ఫీల్ అవుతూ ఉంటారనమాట. అలాగే 14 వచ్చేది సహవాసుల వ్యక్తిగత అభిప్రాయాలకు ప్రాధాన్యత ఇవ్వకుండా వారిని అణచివేస్తారనమాట. అంటే ఆ సంఘంలో సపోజ్ ఎవరికైనా ఒక విశ్వాసికి ఒక అభిప్రాయం ఉందనుకోండి ఒక విషయం గురించి, దాన్ని ముందుకు వెళ్ళనివ్వరు, సాగనివ్వరు అన్నమాట. వాళ్ళు అక్కడితో దాన్ని కట్ చేసి అతన్ని నియంత్రించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఏదైనా ఒక ఒప్పు గురించి ఏదైనా తప్పు చేస్తే ఇది తప్పు అని చెప్పడానికి ప్రయత్నిస్తున్నా కానీ అతన్ని ఖండించి అణచివేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అలాగే సభ్యులు నాయకుడికి మరియు సహవాసం యొక్క భావజాలానికి తీవ్రమైన విధేయత ప్రదర్శిస్తూ తమను తాము సమర్పించుకుంటుంటారనమాట. అంటే బాగా హైలీ డివోటెడ్ అనమాట. ఇంటెన్సివ్ డివోషన్ అనమాట. అది ఆ సహవాసానికి అంత వాల్యూ ఇస్తారు. తీవ్రమైన విధేయత చూపిస్తూ వాళ్ళని వాళ్ళు సబ్మిట్ చేసుకుంటారనమాట. సమర్పించుకుని ఏదైనా చేసేస్తుంటారు. ఆ సంఘంలో చెప్పి ఏదైనా ఒక కార్యక్రమం చేపడితే వాళ్ళు దానికోసం ఏది చేయడానికైనా వెనకాడరనమాట. అలాగే 16 పాయింట్ వచ్చి నాయకుడు సభ్యుల ఆలోచనలు మరియు ప్రవర్తనను నియంత్రించడానికి బహుమతి మరియు శిక్ష, ఒంటరితనే పద్ధతులు వంటి తారుమారు చేసే వ్యూహాలను ఉపయోగిస్తూ ఉంటారు. అంటే ఇందులో ఈ సంఘంలో ఉండేటువంటి లీడర్ లేదా నాయకుడు ఆ సంఘ సభ్యులు కానీ లేదా సహవాసుల యొక్క ఆలోచనలు, వారి యొక్క ప్రవర్తనని కంట్రోల్ చేయడానికి రివార్డ్ అండ్ పనిష్మెంట్, అలాగే ఐసోలేషన్ అనేటువంటి మెథడ్స్, టీచింగ్స్ ఉపయోగించి మ్యానిపులేట్ చేసి టాక్టిక్స్ ఇవన్నీ ఉపయోగించి వాళ్ళని నియంత్రించడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అలాగే 17వది వచ్చి ఈ సహవాసం సాధారణంగా పైనుండి క్రిందికి క్రమానుగత నిర్మాణాన్ని కలిగి ఉండి నాయకుడు అంతిమ అధికారాన్ని కలిగి ఉంటాడనమాట. అంటే ఒక పైనుంచి కిందకి టాప్ టు బాటమ్ ఒక హైరార్కీ ఉంటదనమాట. పైన నాయకుడు ఉంటాడు బాగా టాప్‌లోని, కింద ఎల్డర్స్ అని ఇంకా సంథింగ్ వేరే మెంబర్స్‌ని అపాయింట్ చేస్తూ ఒక్కొక్క సంఘానికి ఒకలా ఉంటది. అలా ఒక హైరార్కీ సిస్టాన్ని కలిగి ఉంటదనమాట. అలాగే 18 వచ్చి నాయకుడి యొక్క హావభావాలను, అలవాట్లను, వస్త్రధారణను అనుకరించడం చేస్తూ ఉంటారు. ఈ సంఘంలో ఉన్నటువంటి సంఘ సభ్యులు, సహవాసులు ఏం చేస్తుంటారు? వాళ్ళ నాయకుడు ఆయన హెయిర్ స్టైల్ అలా ఉంది, ఆయన డ్రెస్సింగ్ స్టైల్ అలా ఉంది, ఆయన ఏ కారులో వచ్చాడు, ఆయన ఎక్కడ కటింగ్ చేయించుకుంటాడు, ఎక్కడ బట్టలు కొంటాడు, ఎక్కడ షూలు కొంటాడు, ఇవన్నీ వాళ్ళు అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. వాళ్ళు కూడా అవే పనులు చేస్తాం, ఆయన్ని అనుకరించడం, ఆయన ఏ కారులో వస్తే ఆ కారు కొనుక్కోవడం, లేకపోతే ఎక్కడ సెలూన్‌లో హెయిర్ కటింగ్ చేయించుకుంటే అక్కడ చేయించుకోవడం, ఎక్కడ బట్టలు కొంటే అక్కడ బట్టలు కొనడం, ఆయన ప్రతీది ఆయన హావభావాలు కూడా వీళ్ళు అనుకరిస్తూ ఉంటారనమాట. అంటే ఒక కల్ట్ సిస్టమ్ అనేది ఒకటి డెవలప్ చేసుకుంటారనమాట. సో, ఇంకా చాలా లక్షణాలనేవి ఉన్నవి. ఇవి ప్రధానమైనటువంటి లక్షణాలనమాట. యాక్చువల్‌గా అయితే సత్యవాక్యం ఏం బోధిస్తదంటే, మానవుడి నుండి దేవుడు ఏమి కోరుకుంటున్నాడు అనేది సత్యవాక్యము బోధిస్తూ ఉంటది. కానీ అసత్యవాక్యము ఏం బోధిస్తది? దేవుడి నుండి మానవుడు ఏం కోరుకుంటున్నాడు అనేది మాత్రం బోధిస్తూ ఉంటారు. అంటే మానవుడు కోరికల గురించి ఎక్కువ బోధ ఉంటది తప్పితే అసల దేవుడు మనిషి నుంచి ఏం కోరుకుంటున్నాడు, ఆయన వాక్యం ఏమని చెప్తుందనేది చెప్పరు ఈ అసత్య వాక్యంలోను. చూడండి, ఇక్కడ యోహాను సువార్త 7:18లో మనం చూసుకుంటే, యోహాను సువార్త 7వ అధ్యాయం 18 వచనంలో, తనంతట తానే బోధించువాడు స్వకీయ మహిమను వెదకును గాని తన్ను పంపునవాని మహిమను వెదకువాడు సత్యవంతుడు, ఆయన యందు ఏ దుర్నీతియు లేదు. చూడండి, తనంతట తానే బోధించువాడు స్వకీయ మహిమను వెదకును, తన్ను పంపునవాని మహిమను వెదకువాడు సత్యవంతుడు. ఇంగ్లీష్లో ఏమని ఉంటుంది? The man whose words come from himself is looking for glory for himself, but he who is looking for the glory of him who sent him, that man is true and there is no evil in him. అంటే అతను స్వకీయ మహిమను వెతుకుతున్నాడు అనమాట. తనంతట తానే బోధించేవాడు. అంటే దేవుని వాక్యాన్ని కాకుండా అతని యొక్క స్వకీయ ఆలోచనలు బోధించేవాడు స్వకీయ మహిమను అతని కోసం అతను వెతుకుతున్నవాడితో సమానం అనమాట. అదే తన్ను పంపినవాని మహిమను వెతుకువాడు సత్యవంతుడు. అంటే తన్ను పంపినవాని ఏంటంటే ఎవరైతే దేవుడు ఉన్నాడో దేవుడు వాక్యాన్ని వెతుకువాడు సత్యవంతుడు. అలాగే రెండవ తిమోతిలో 4వ అధ్యాయం 3వ వచనం చూస్తే, రెండవ తిమోతి 4వ అధ్యాయం 3వ వచనం, ఎందుకనగా జనులు హితబోధను, అంటే బ్రాకెట్లో ఏం పెట్టుందంటే ఆరోగ్యకరమైన బోధన అని ఉంది.
సహింపక దురద చెవులు కలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకొని సత్యమునకు చెవినియ్యక కల్పనా కథల వైపునకు తిరుగు కాలము వచ్చెను. ఏమంటున్నాడు? ఎందుకనగా జనులు హితబోధను అంటే ఆరోగ్యకరమైన బోధను సహింపక దురద చెవులు గలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకొని సత్యమునకు చెవినియ్యక కల్పనా కథల వైపునకు తిరుగు కాలం వచ్చెను. ఇంగ్లీష్లో ఏమనుంది? For the time will come when they will not take the true teaching, but moved by their desires, they will get for themselves a great number of teachers for the pleasure of hearing them, and the shutting their ears to what is true will be turned away to belief in foolish stories. అంటే for the time will come when they will not take the true teaching. వారు హితబోధను సహింపక moved by their desires, they will get for themselves a great number of teachers for the pleasure of hearing them. దురద చెవులు గలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకొని సత్యమునకు చెవినీయక కల్పనా కథల వైపునకు తిరుగు కాలం వచ్చింది. సో మనం ఉన్నది సత్యవాక్యంలో ఉన్నామా, అసత్యవాక్యంలో ఉన్నామా, ఆరోగ్యకరమైన బోధనలో ఉన్నామా, అనారోగ్యకరమైన బోధనలో ఉన్నామా అనేది మనకు మనం ఎవరికి వారే పరిశీలించుకుని అది వాక్యానుసారంగా ఉందో లేదో ఎవరికొరు పరిశీలించుకుని ఆ యొక్క మీరు ఉండేటువంటి సహవాసము ఒకవేళ అనారోగ్యకరంగా ఉంటే అక్కడి నుంచి వీలైనంత వరకు మీరు బయటకు వచ్చి మీకు ఎక్కడైతే ఆరోగ్యకరమైన బోధ ఉందని అనిపిస్తుందో అక్కడ మీరు కొనసాగించడం చాలా ఉత్తమమైనది. అలాగే మీరు బయటకు రావడమే కాకుండా ఇతరులను కూడా విడిపించి బయటకు తీసుకురావడం కూడా ఆహ్వానించదగ్గ విషయం. అంటే ఎక్కడ మరి ఆరోగ్యకరమైన బోధ దొరుకుద్ది అని అంటే మనం ఎన్నో వేల సంఘాలు ఉన్నాయి, ఒక్కొక్కరిది టీచింగ్ ఒక్కొక్కరిలా ఉంటుంది. మనకు మనమే పరిశీలించుకుని మనకు అక్కడికి వెళ్ళడం మనం ప్రారంభించాలి.